నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చర్లపల్లి డివిజన్ పరిధిలోని కృష్ణారెడ్డి నగర్ కాలనీలో నాలాలు పొంగిపొర్లుతుండడంతో అవస్థలు పడుతున్న కాలనీవాసులు చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ కు తెలపగా సమస్యను పరిష్కరించి అభివృద్ధి పనుల కోసం మంజూరైన నిధులను అనుమతులు రాగానే పనులు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పని అడికించి అడికించి అక్కడి నుంచి లైన్ తీసుకొని వస్తే ఇక్కడ క్లియర్ అయిపోతుంది. అందుకే మీకు ఒకసారి చెప్దాము.
వాన వచ్చింది అనుకో, ఇండ్లలోకి వస్తే నీళ్ళు.
మొత్తం నాకు తెలియదు ఏమన్నా, నాకు తెలుసు, నేను చాలా సార్లు వచ్చిన.
ఒక బండి అయినా పోదు, బండి వాళ్ళు మొదలే పోరు. అప్పుడే కొట్టేసి ఇంట్లో ఒక్కరొక్కరు పడుకుంటారు.
అయితే 4 సార్లు చూసి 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 తిరిగి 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 మొన్న శాంక్షన్ తెప్పించిన.
లోగో తీయనా? నీకు రాదు అది.
అక్కడ నుంచి పని స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు 3-4 నెలలు అయిపోయింది. సో 3-4 నెలలు అయిపోయింది. ఇంకొక 3 నెలలు అయితే ఇటు వరకు వచ్చేస్తుంది. కొంచెం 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 కానీ సాయంత్రం మీటింగ్ పెడితే తెలుస్తుంది, చెప్దాం అనేసి.
ఈ నీళ్ళు వంగుతున్నాయంటే నీళ్ళు రారు. మాకైతే చాలా గలీజ్.
ఏమైంది, వస్తారులే అమ్మ. మనం పైన చూసిపోయినాం కదా, శాంక్షన్ అయింది. రేపు ఎల్లుండో రేపు ఆర్డర్ ఇచ్చేస్తాం. ఆవిడ బయట మాట్లాడాలి. మీరు అందరు కంప్లైంట్ చేస్తే తెలుసు, ఈ తమ్ముడు వాళ్ళు మస్తు సార్లు. ఒక్క 3 నెలలు వస్తున్నట్టు అనుకో పూర్తిగా నీకు పని అయిపోతుంది. నువ్వు రేపు నాష్టా చేసి రెడీగా ఉండు, నిన్ను బండి మీద ఎక్కించుకొని పోతా, పోయి చూపిస్తా, ఓకేనా? ఏమండి నువ్వు?
ఇస్తా ఇస్తా.
నమస్కారం, జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లిలోని కృష్ణారెడ్డి నగర్ అంటే లంబాడి బస్తీకి రావడం జరిగింది. లంబాడి బస్తీ డ్రైనేజీ అస్తవ్యస్తంగా మరి గత 10 సంవత్సరాల నుంచి దీనికి ఒక సొల్యూషన్ అనేది లేకుండా ఉండిపోయింది. సో వర్షం వచ్చిందంటే ఇది పూర్తిగా కూడా ముంపుకు గురవుతూ ఉంటుంది. సో ముంపుకు గురైనప్పుడల్లా నేను వచ్చి ఇక్కడ నుంచి క్లీన్ చేయించడము, మళ్ళీ వర్షం వస్తే మళ్ళా ఒక నదిలాగా ఉంటుంది. దీనికి శాశ్వత పరిష్కారం చూపిస్తూ మరి జిహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్లో 5,75,00,000 రూపాయలు, అక్షరాల 5,75,00,000 రూపాయలు శాంక్షన్ ఇచ్చిన కమిషనర్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకనంటే మరి ఇది పూర్తిగా కూడా స్లమ్ము, మరి స్లమ్కి కేటాయించి ఆ రోజు వీళ్ళందరికీ ఇస్తే వాళ్ళు చెప్పా పెట్టకుండా మరి ఎవరి ఇష్టం ఉన్నట్టాడు వెనుక ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వెనుకోళ్ళు వెనుక, ముందరోళ్ళు ముందర, మరి రోడ్డు కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా కట్టుకున్నారు. సో వాళ్ళకప్పుడు ఆనాటి కాలంలో 20-25 ఏళ్ళ కిందట తెలియదు, జాగా స్లమ్స్కి కేటాయించారు ఇచ్చిర్రు అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు కట్టుకున్నారు. మరి ఇప్పుడు 25 ఏళ్ల తర్వాత మరి పొంగి పొర్లుతోంది. మరి బయటకు వెళ్తే కాలు కూడా పెట్టలేని స్థితిలో మరి మొన్న నేను గత సంవత్సరం నుంచి ఫాలోఅప్ చేసి ఎండి అశోక్ రెడ్డి గారికి మరి పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా జెడ్సీ గారు కూడా, జెడ్సీ గారు నేను ఇద్దరం వచ్చి మరి కాలనీలోని ప్రతి గల్లీ, అటు సాయినగర్ ఇటు కృష్ణారెడ్డి నగర్, మరి పైనుంచి వంచే ముంపుకి శాశ్వత పరిష్కారం చూపాలి. మరి ఇది తిరిగి ఈ డ్రైనేజ్ అనేది వెనుకకు దంతా ఉంటుంది. సో దానికి సంబంధించి డీమార్ట్ శివసాయి నగర్ వరకు మరి ఈ బాక్స్ ట్రైన్ అనేది 5 crores 75 lakhs తోటి నిర్మాణం. సో ఆల్రెడీ మీరు కూడా చూసిండ్రు, అక్కడ నుంచి మధ్యలో వరకు వచ్చింది. మరి ఇక్కడి వరకు రావాలంటే ఇంకో 3 నెలల కాలం పడుతుంది. మరి అటు నుంచి లైన్ ఉంది కాబట్టి అటు నుంచి పనులు స్టార్ట్ అవుతుంది. మరి ఇక్కడ ముంపుకు గురి అవుతుందని అంటే వెంట వెంటనే మాన్సూన్ టీమ్ తోటి, యూజీడీ సెక్షన్ తోటి ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేపిస్తూ ఉన్నాము. మరి రాత్రి వీళ్ళు కంప్లైంట్ పెట్టిండ్రు, మరి రాత్రి ఒక విడత క్లీనింగ్ అయిపోయింది. మరి ఇప్పుడు ఏందనంటే మరి ఉదయం లేస్తే శ్రావణ మాసం, పొద్దున్నే పూజలు ఉంటాయి కాబట్టి ఇవాళ పూర్తిగా కూడా కంప్లీట్గా చేయమని ఇక్కడికి రావడం జరిగింది. పూర్తిగా వాళ్ళు కంప్లీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారు. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఇక్కడ
ఇది 6 crores కాబట్టి సో ప్రతి లైను, మరి ప్రతి లైన్ ఒక్కొక్క ఇంటి పర్మిషన్ తీసుకొని వాళ్ళ లైన్లు ఇట్లా కలుపుకుంటూ అక్కడి నుంచి ఇక్కడ వరకు అని వస్తుంది.
అంటే దీనిపైన మీరు ప్రత్యేక దృష్టి అయితే పెట్టేసి తొందరపడి వేగవంతంగా చేపిస్తున్నారు.
కాబట్టి తొందరపడి చేపిస్తున్నాం. వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు మొన్న వారం రోజులు వర్షాలు, సో పని అనేది జరగలేదు. కాబట్టి ఇంకో 3 monthsలో అక్కడి నుంచి లైన్ వచ్చి ఇక్కడికి కలుస్తుంది, ఇక్కడ శాశ్వత పరిష్కారం అనేది జరుగుతుంది. Thank.